ఈరోజు సిరిసిల్ల, వేములవాడ అనేక సంవత్సరాలుగా నేతన్నల యొక్క జీవితాలతోటి ఆటలాడుకున్నటువంటి రాజకీయ పార్టీలు, ప్రభుత్వాలు కేవలం మాటలతోటే ఆడని పురికొల్పి, ఆడని భావోద్వేగానికి గురి చేసి, వాళ్ళ జీవితాలని భగ్నం చేసి ఆత్మహత్యలకి పురికొల్పేటటువంటి మాటలు తప్ప ఎప్పుడు ఏ ప్రభుత్వాలు కూడా వాళ్ళకి చేయూతనిచ్చినటువంటి అవకాశాలు తక్కువ. కేవలం పథకాలు రూపొందించారు, మాటలతోటి కాలం వెలబుచ్చారు. కానీ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వాళ్ళు ఎగవేసినటువంటి పాత బాకీల్ని తీర్చుకుంటూనే ఈ రోజుకి 1000 కోట్ల రూపాయలు ఈ సిరిసిల్ల, వేములవాడతోటి పాటు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి చేనేత కార్మికుల యొక్క జీవితాల కోసం ఆనాడు ఆది శ్రీనివాస్ గారు, మహేందర్ రెడ్డి గారు, జిల్లా మంత్రివర్యులు పొన్నం గారు, బాబు శ్రీధర్ బాబు గారి యొక్క విజ్ఞప్తి మేరకి వాళ్ళ బాకీలు తీర్చుకుంటూనే ఈనాడు 30 సంవత్సరాలుగా ఉన్నటువంటి వాళ్ళ చిరకాల కోరిక యార్న్ డిపో, దానివల్ల చేనేత కార్మికులకి, చిన్న ఆసాములకి లాభం చేకూరాలని, వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని, మనకున్నటువంటి సంస్కృతి సంప్రదాయాలు భారతదేశంలో ఉన్నటువంటి ఈ ఉన్నతమైనటువంటి వృత్తికి మళ్ళీ పునాదులు కల్పించి వాళ్ళ జీవితాలని వెలుగుమయం చేయాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సంకల్పించి పాత బాకీలన్నీ తీర్చాం. నేతన్న చేయూతనిస్తున్నాం, నేతన్న బీమానిస్తున్నాం, పావలా వడ్డీ ఇస్తున్నాం. ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని శాఖలకి ఆదేశాలు ఇచ్చాం. ప్రతి ఒక్కళ్ళు కూడా చేనేత కార్మికులు చేసినటువంటి యొక్క వస్త్రాలనే కొనుగోలు చేయాలని అన్ని డిపార్ట్మెంట్లకి ముఖ్యమంత్రి గారు ఆదేశాలు ఇచ్చారు. తద్వారా 360 రోజులు చేనేత బిడ్డలకి పని కల్పించేటటువంటి సంకల్పం ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకున్నది అని చెప్పి మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. అందుకని భవిష్యత్తులో నాకు పని లేదు అనేటటువంటి భావన లేకుండా మీ బిడ్డలు సుఖశాంతులతో ఉండటం కోసం ముఖ్యమంత్రి గారి యొక్క చొరవతోటి ఐఐహెచ్టిని కూడా శాంక్షన్ చేసుకొచ్చాం. ఈనాడు చేనేత వృత్తి మీద మక్కువ ఉన్నటువంటి ప్రతి బిడ్డ ఆ యొక్క ఇన్స్టిట్యూషన్లో ట్రైనింగ్ పొందితే తప్పకుండా ఇన్స్టిట్యూషన్ నుంచి ఉద్యోగానికే పోయేటటువంటి సంకల్పానికి ఈరోజు స్కిల్ యూనివర్సిటీలోనే దాన్ని స్థాపించాలని పూజ్యులు ఆ రోజున ముఖ్యమంత్రి గారు దాన్ని శంకుస్థాపన ప్రారంభోత్సవం కూడా చేసుకున్నాం. భవిష్యత్తులో చేనేతకు సంబంధించినటువంటి ఏ సమస్య వచ్చినా మీరు ఎన్నుకున్నటువంటి ప్రభుత్వం, మీరు కోరుకున్నటువంటి ప్రభుత్వం, మీరు కావాలనుకున్నటువంటి ప్రజారాజ్యంలో తప్పకుండా ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఆర్థిక పరమైనటువంటి సమస్యలున్నా మీ సమస్యలకు ఎట్టి లోటు లేకుండా మీ శాసనసభ్యులు, మీ ప్రజాప్రతినిధులు, మీ మంత్రులు చెప్పినటువంటి కోరికలన్నీ తీర్చే బాధ్యత రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకున్నది అని చెప్పి నేతన్నలకి విజ్ఞప్తి చేస్తున్నా.